సదరన్ ట్రావెల్స్ సంస్థ ట్రావెల్స్ హంగామా-2026ను ప్రారంభించింది. డిసెంబర్ 1 వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని సంస్థ తెలిపింది. టూరిస్టులకు ప్రత్యేక డిస్కౌంట్ ఇస్తున్నామన్నారు. తొలిసారిగా బుక్ చేసుకున్న వారికి టూరిస్టు బుక్ చేసుకున్న ప్రాంతాన్ని బట్టి డిస్కౌంట్ సౌకర్యం వర్తింపజేస్తామని సంస్థ తెలిపింది. టూరిస్టులకు ప్రత్యేక గిఫ్ట్స్ ఉంటాయని, విన్నర్స్కి కారు, బైక్తో సింగపూర్ హాలిడే ప్యాకేజ్ కల్పిస్తామన్నారు. తమిళనాడు, కర్ణాటక, ఏపీ, తెలంగాణ, ఒరిస్సా, పూణే, ఢిల్లీ ప్రాంతాల్లో సదరన్ సంస్థ బ్రాంచ్లు ఉన్నట్లు తెలిపారు.
2026 స్టార్ట్ చేస్తున్నామండి. రేపటి నుంచి ఫస్ట్ వీక్ ఆఫ్ డిసెంబర్ వరకు ఉందండి. మా ఆఫీసులో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్లస్ కొన్ని ఆఫీసులు మాకు ఒరిస్సా అండ్ మా పూణేలో కూడా కొన్ని మాకు ఏజెంట్స్ ఉన్నారండి. సో మీరు మా ఆఫీస్కి వచ్చి ప్రత్యేకంగా మీరు వచ్చి మా ట్రావెల్ ఎక్స్పర్ట్ ద్వారా మీకు ఏమేమి టూర్ కావాలో మీరు వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు, బుక్ చేయొచ్చు. అదేవిధంగా మా ఢిల్లీలో కూడా మా ఆఫీస్ ఉందండి. టోల్ ఫ్రీలో కూడా మాట్లాడచ్చు, మా వెబ్సైట్ ద్వారా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. ఈ సంవత్సరం మాకు ఇప్పుడు మేము వెండర్స్ నుంచి బెస్ట్ రేట్ తీసుకోవటం వల్ల మాకు బెస్ట్ డిస్కౌంట్స్ వచ్చింది. ఇప్పుడు బుక్ చేసుకుంటే తర్వాత లేట్ అయ్యే కొద్దీ మాకు ఆ డిస్కౌంట్స్ అనేది ఆఫర్స్ ఉండవు. ఇప్పుడు ఈ 7th December వరకు ఈ ఆఫర్స్ ఉంటాయండి. కొన్నింట్లో 50,000 డిస్కౌంట్ ఉంది, కొన్నింట్లో 10,000, 20,000, 30,000, నెంబర్ ఆఫ్ నైట్స్ బట్టి, ఆ టూర్ వాల్యూ బట్టి అలా డిస్కౌంట్స్ ఇస్తున్నామండి. అండ్ ఇది కాకుండా వచ్చిన వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఈ బుక్ చేసిన వాళ్ళకి ఇంటర్నేషనల్ బుక్ చేయండి, డొమెస్టిక్ బుక్ చేసినా కూడా వీళ్ళు విన్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కారు ఒకటి ఉందండి, మోటార్ సైకిల్ ఉంది, అండ్ మీకు సింగపూర్ హాలిడే ప్యాకేజ్ ఉంది, iPhone, laptop, smart watches, tabs వగేరా, అది కూడా ఆ విన్నర్ ఆ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి.
సో ఓవరాల్గా ఒక్కరు ఇద్దరు కాకుండా హోల్ టీమ్గా, అంటే ఇప్పుడు IT కంపెనీస్లో ఒక టూర్ చేసుకోవచ్చు, లేకపోతే హోల్ ఫ్యామిలీ అంటే ఒక 15 to 20 members తీసుకుంటే.